పశ్చిమ వైసిపి అభ్యర్థి ఆడారి ఆనంద్ నోమినషన్ కు పోటెత్తిన అభిమానం. భారీ జనసందోహంతో ర్యాలీ. ప్రజల స్పందన చూస్తుంటే విజయోత్సవ యాత్రలా ఉందన్న ఆనంద్. పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ నామినేషన్ కు అభిమానం పోటెత్తింది. నామినేషన్ పత్రాలు దాఖలు చేసేందుకు ఎంపీ వైవి సుబ్బారెడ్డితో కలిసి ఆనంద్ కుమార్ గోపాలపట్నం నూకాంబిక ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ నుండి జనసందోహం నడుమ ర్యాలీగా ఎర్నిమాంబ ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహించారు. అనంతరం జ్ఞానపురం జోనల్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. పశ్చిమ నియోజకవర్గ వైసీపీ శ్రేణులు కదం తొక్కాయి. ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ నామినేషన్ కు అభిమానం పోటెత్తింది. 14 వార్డులకు చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు జనసందోహంతో రహదారులన్నీ కోలాహలంగా మారిపోయాయి. ఎటు చూసినా వైసీపీ జెండాలు రెపరెపలాడాయి. జై జగన్, జై ఆనంద్ నినాదాలు ప్రతిధ్వనించాయి. కానీ విని ఎరుగని రీతిలో వేలాది మంది అభిమానులు కార్లు, బైకులు, ఆటోలతో ర్యాలీగా తరలివచ్చారు. నామినేషన్ పత్రాలు దాఖలు చేసేందుకు ఎంపీ వైవి సుబ్బారెడ్డితో కలిసి ఆడారి ఆనంద్ కుమార్ గోపాలపట్నం నూకాంబిక ఆలయంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జ్ఞానపురంలోని ఎర్నిమాంబ ఆలయం వరకు భారీ ఊరేగింపుతో నామినేషన్కు బయలుదేరారు. ఎన్ఏడి, కరాస, మర్రిపాలెం, కంచరపాలెం మీదుగా అశేష జనావాహిని తరలిరాగా ఓ పండుగ వాతావరణంలో నామినేషన్ ర్యాలీ సాగింది. డీజేల మోతలు, డ్యాన్సులతో రహదారులన్నీ హోరెత్తిపోయాయి. ఎర్నిమాంబ ఆలయంలో పూజలు నిర్వహించారు. అక్కడి నుండి జ్ఞానపురంలోని జోనల్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.
వాటర్ బాటిల్ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి మరి మన ప్రీతమ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఈ రోజు ఆడారి ఆనంద్ కుమార్ గారు
వైసీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించడం ఖాయమని ఎంపీ సుబ్బారెడ్డి అన్నారు. పశ్చిమంలో వైసీపీ జెండా ఎగిరి తీరుతుందని చెప్పారు. జగన్ సంక్షేమ పాలనను ప్రజలు కోరుకుంటున్నారని వెల్లడించారు. నామినేషన్ ర్యాలీకి వచ్చిన అభిమానులు చూస్తుంటే విజయోత్సవ ర్యాలీగా ఉందని పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. ప్రజల నుండి వస్తున్న అనూహ్య స్పందన చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయా ప్రాంతాల్లో 265 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని, సొంత నిధులతో పింఛన్లు, విద్య, వైద్యానికి సంబంధించిన ఆర్థిక సాయం అందించానని చెప్పారు.
మీరే సగం టైం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు జరగబో ఎన్నికల్లో, మే 13వ తారీఖు జరగబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ గారు ఈరోజు నామినేషన్ సందర్భంగా ఈ నియోజకవర్గంలోనూ ఉన్న ఎంతో ప్రసిద్ధి చెందిన నూకాలమ్మ ఆలయం దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని నామినేషన్ దాఖలు చేయడానికి పోతున్న సందర్భంగా ఆడారి ఆనంద్ కుమార్ గారికి అమ్మవారి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలవాలి. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి అమ్మవారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఇక్కడ విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారు కూడా అమ్మవారి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ఉన్నాను.
సార్, 8 గంటల గుడికి తాళం వేశారు సార్.
ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతో ఏ విధంగా చీప్గా పాలిటిక్స్ చేస్తున్నారనే దానికి ఇక్కడ వేలాది మంది ప్రజలు వచ్చి 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారంటే గుడి అమ్మవారి దర్శనం చేసుకోనికుండా చేయాలి, ఆ విధంగా వీళ్ళని అడ్డుకోవాలి అని ఈ కార్యక్రమం దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నారంటే ఓటమి భయంతోనే. తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఎవరైనా నమ్మకం ఉండే ప్రతి వ్యక్తి గుడికి పోయి అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు తీసుకునే హక్కు ఆ దైవం మనకు కల్పించింది. అట్లాంటి హక్కును కూడా వీళ్ళు కాలరా చూస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుందనే దానికి ఇదే నిదర్శనం.
వేలాది మంది జనంతో, ప్రజల తాలూకా ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈరోజు ఈ నామినేషన్ చూస్తూ ఉంటేనే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంత ఆదరణ నాకు ఇచ్చి, ఇంతమంది ఇంత ఎండలో కూడా నా గురించి వేలాది మంది రావడం అన్నది నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా సంక్షేమం, అభివృద్ధి చేస్తుందో అవన్నీ కూడా ఈరోజు ప్రజల మనసుల్లో ఉన్నాయి. ఈరోజు నామినేషన్ అప్పుడే ఇంతమంది కార్యకర్తలు కాకుండా పబ్లిక్ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు సుమారుగా గోపాలపట్నం నుంచి నూకాంబిక అమ్మవారిని ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి రావడం జరిగింది. ఈరోజు విచ్చేసిన ప్రజలందరికీ కూడా మీ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాలోకి రావడం జరుగుతుంది. అనకాపల్లిలో భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి 21ని వెస్ట్ నియోజకవర్గానికి గోపాలపట్నం దగ్గర నుంచి సుమారుగా కంచరపాలెం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఉంటుంది. ఆ బస్సు యాత్ర కూడా ప్రజలందరూ కూడా రావాలని కోరుతూ మీ మీడియా ద్వారా ఈరోజు మరొకసారి ఇంత సక్సెస్ చేసిన ప్రజలందరికీ కూడా, ఈరోజు నామినేషన్ సక్సెస్ చేసిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పశ్చిమంలో ఆడారి ఆనంద్ ఘన విజయం సాధిస్తారని MLC Varudu Kalyani, deputy mayor Jiyyani Sridhar, Anand సోదరి పి రమాకుమారి, కో అబ్జర్వర్ పేడా రమణికుమారి, కార్పొరేటర్లు గులిగిందల లావణ్య, గుండపు నాగేశ్వరరావులు అన్నారు.
ఈరోజు విశాఖపట్నం వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆడారి ఆనంద్ కుమార్ గారు నామినేషన్ వేయడం జరిగింది. భారీ జనసందోహం మధ్య ప్రజలందరి మద్దతుతో ర్యాలీగా వచ్చి నామినేషన్ వేశారు. ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, విశాఖపట్నం రాజధాని చేద్దామనేసి జగనన్న ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. విశాఖపట్నం కనుక రాజధాని అయితే ఒక్క ఉత్తరాంధ్రకు ఊపిరిపోయడమే కాకుండా మొత్తం రాష్ట్రానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఆనంద్ కుమార్ గారి నామినేషను మరి చాలా ఆహ్లాదకరంగా జనసందోహంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతూ బైక్ ర్యాలీలు, అలాగే మహిళలందరూ కూడా స్వాగత పలుకుతూ హారతలు ఇస్తూ ఈరోజు చాలా ఘనంగా జరిగింది. మరి ఇది ఒక శుభ సూచకం. రాబోయే కాలంలో రేపు మే 13న జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో ఇది తప్పకుండా ఆ జగన్మోహన్ రెడ్డి గారు మా ఇచ్చినట్టు ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళ ప్రజలు ఈరోజు పార్టీని, ఆనంద్ కుమార్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము సంతోషంగా తెలియజేస్తూ గెలుపు తథ్యం.
మరి ఆనంద్ గారు సంవత్సరన్నర కాలంలో సుమారు 260 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కానీ, మరి సంక్షేమ పథకాలు 500 కోట్ల రూపాయలు పైగా, మరి తన సొంత నిధులు 15 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈరోజు 14 వార్డులో అభిమానం పొందారు. కార్యకర్తలు అందరూ ప్రేమ అభిమానాలు పొందారు. రేపు రాబోయే ఎలక్షన్ వచ్చే నెల 13 తారీఖున ప్రతి ఒక్కరూ కొత్తగా నమోదైన యువ ఓటర్లు కూడా ఆనంద్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికి ఎంపీ గారికి ఒక ఓటు, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, 2 ఓట్లు వేసి 14 వార్డులో మంచి మెజార్టీ ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నారు.
ఆనంద్ కుమార్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగిందండి. అట్లాగే మరి వెస్ట్లో ఈరోజు మొత్తం క్యాడర్ కానీ, అట్లాగే ఇక్కడ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఈ ర్యాలీని వాళ్ళు నిర్వహించారు. సార్, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో దానికి తగ్గట్టే వాళ్ళు పనిచేయడం, ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా పనిచేయడం. సో ఇది మంచి రిజల్ట్ ఇచ్చిందండి మాకు. అనదర్ థింగ్ ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా చాలా నెగిటివ్ ఉంది సార్. ఎందుకంటే ఆయన ఈ 10 సంవత్సరాల్లో కూడా ప్రజల దగ్గరికి ఎప్పుడు రాలేదు, ఎలక్షన్స్ టైంలో తప్ప. పుట్టప్పుడు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొనరు అన్నది పబ్లిక్ నుంచి వచ్చిన మాట అది. ఎందుకంటే నేను బయట నుంచి వచ్చాను, నాకు పబ్లిక్ చెప్పిన మాట అది. సో దానివల్ల కూడా అదొక ప్లస్ పాయింట్ మాకు. వీళ్ళకి ఏదైనా సహాయం చెయ్యాలి అని ఆలోచించే నాయకుడు వచ్చాడు. సో అలాంటి నాయకుడిని ఎవరు వదులుకోరండి. తప్పకుండా ఆనంద్ని భారీ మెజారిటీలో గెలిపిస్తారని మేము అందరం ఆశిస్తున్నాం.
ఈ రోజు ఆడారి ఆనంద్ గారి నామినేషన్ కావడం, ప్రజలందరూ కూడా వాళ్ళంతటి వాళ్ళే మా ఆనంద్ గారు నామినేషన్ వేస్తున్నారు. ఈ రోజు నుంచి ఆయన గెలుపు ఖాయం చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళంతట వాళ్ళే భారీగా బైక్ ర్యాలీ పెట్టుకొని రావడం, ప్రతి వార్డు నుంచి కూడా 1000 మందికి తక్కువ కాకుండా భారీగా రావడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి నోటంటా కూడా ఒకటే వస్తుంది, పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది, ఆడారి ఆనంద్ గారే గెలుస్తారని ప్రత్యేకంగా ప్రజలు చెప్తా ఉన్నారు.
ఎన్నో రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని అంతం చేయాలని ప్రయత్నం చేసినా ఆ భగవంతుడి పైన ఉన్నాడు. ఆయన చేసిన ప్రజలకి మేలు చేసిన అదే భగవంతుడు కాపాడుతాడు. అలాగే ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా ఆయన సొంత నిధులతో అనేక సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎత్తు అయితే ఆయన ఇచ్చే పథకాలు ఒక ఎత్తు అయితే ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా అలాంటి పథకాలు ఆయన సొంత నిధులతో ఇవ్వడం జరుగుతుంది.
వైసీపీ అభ్యర్థి ఆనంద్ కుమార్ నామినేషన్ ర్యాలీ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ కోఆప్షన్ మెంబర్ బెహారా భాస్కర్రావు, పలువురు కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.